VELUTHURU TVకి స్వాగతం. రైతు రుణమాఫీ చేసినందుకు నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో బీసీలకి 9200 కోట్లు కేటాయించినందుకు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వానికి పాలాభిషేకం. ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసినందుకు నిన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు గండిచెరువు వెంకన్నగౌడ్ మాట్లాడుతూ రుణమాఫీ చేయడం వలన రాష్ట్రంలో ఉన్న 60% మంది బీసీలు లబ్ధి పొందడం జరిగింది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన రుణమాఫీ వడ్డీలకు కూడా సరిపోలేదు అని అన్నారు. గత ప్రభుత్వం బీసీలకి 6,000 కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి ఖర్చు కూడా చేయలేదు అని అన్నారు. పేరుకే బడ్జెట్ పెట్టినారు అని ఎద్దేవా చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మంత్రివర్గం బీసీల గూర్చి ఆలోచించి బీసీల సంక్షేమం కోసం 9200 కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి ప్రతి రూపాయి ఖర్చు చేస్తుందని అన్నారు. బీసీ గురుకులంలకి కూడా బడ్జెట్ కేటాయించడం జరిగిందని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా బీసీ కులగణన కోసం అసెంబ్లీలో తీర్మానం చేసిన చరిత్ర రేవంత్ రెడ్డి ప్రభుత్వంది అని అన్నారు. కులగణన చట్టబద్ధత కోసం ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని, ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అని అన్నారు. ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి ప్రజల సమస్యలు తెలుసుకొని అధికారంలోకి వచ్చాక ప్రజలకి ఏ పథకం పెడితే బాగుంటుందో ఆ పథకం పెడుతూ బీసీల బ్రతుకులో వెలుగులు నింపుతున్నారని అన్నారు. కాబట్టి బీసీ లోకం మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అండగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గాదగోని మహేష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు నేరేటి మల్లేష్ యాదవ్, గుర్రాల పరమేష్, ఈర్ల లింగస్వామి యాదవ్, కుర్ర కృష్ణ గణేష్, నకిరేకంటి అజయ్ కుమార్, శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఏకకాలంలో రైతులకి 2 లక్షల రుణమాఫీ చేయడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా నిన్న ప్రవేశపెట్టినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక తొలి బడ్జెట్లో బీసీల సంక్షేమం కోసం గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా గత ప్రభుత్వం 6,000 కోట్లు కేటాయించి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీల సంక్షేమం కోసం 9200 కోట్లు కేటాయించి బీసీలను అభివృద్ధి పథంలోకి తీసుకుపోవడానికి కృషి చేస్తున్నారు. ఈ యొక్క ప్రభుత్వం బీసీల ప్రభుత్వం. ఎందుకంటే గతం ప్రభుత్వం 6,200 కోట్లు కేటాయించినా కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు. ఎంబీసీల కోసం 1000 కోట్లు ప్రవేశపెట్టి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని చరిత్ర గత టీఆర్ఎస్ ప్రభుత్వంది. అదేవిధంగా కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ బీసీల గురించి మాట్లాడే అర్హత లేదు. అదేవిధంగా మొన్న రుణమాఫీ మాఫీ చేయడం వలన 60% మంది బీసీ రైతులకి లబ్ధి చెందిర్రు, బీసీ రైతులకి లాభం జరిగింది. కాబట్టి బీసీలంతా యావత్ బీసీ లోకం కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి అండగా ఉండాల్సినటువంటి సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచిగా బడ్జెట్ ప్రవేశపెట్టినారు. ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే బీసీ కులగణన చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ రాగానే తొలి అసెంబ్లీలోనే కులగణన మీద అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేతల ప్రభుత్వం, మాటలు చెప్పే ప్రభుత్వం కాదని, గత ప్రభుత్వం లాగా మాటలు చెప్పి దులుపుకోదని ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేతలు చేస్తూ బీసీలను ఏ విధంగా అభివృద్ధి పథంలో తీసుకుపోవాలనో ఆలోచిస్తూ బీసీ కులగణన చట్టబద్ధత కోసం నిబద్ధతతో కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు గవర్నమెంట్ బదనం చేయడం కోసం కులగణన సాధన యాత్రలని చేయడం కాదు, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీ కులగణనకు కట్టుబడి ఉన్నది. బీసీ కులగణన మీద ఈ మధ్యలోనే 150 కోట్లు కేటాయించినారు. బీసీ కులగణన చేపట్టి స్థానిక సంస్థలకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.